గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మహాలక్ష్మి. కత్తులతో నరుక్కోవడం, రాళ్లతో కొట్టుకోవడం ఒకటేంటి, మట్టు పెట్టడమే టార్గెట్. తుదముట్టించాలన్న తలంపే లక్ష్యం. చచ్చేది ఎవరన్నది ప్రధానం కాదు. ఇది రాయలసీమ ఫ్యాక్షన్ చరిత్ర. దేశం మొత్తం ప్రగతి వైపు చూస్తుంటే అక్కడ మాత్రం ఇంకా మార్పు కానరావడం లేదు. తాజాగా నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ ఉలిక్కి పడింది. టీడీపీ నేత అట్ల భాస్కర్ రెడ్డి దంపతులపై ఎటాక్ చేశారు. మిరప్పొడి బండరాళ్లతో దాడికి పాల్పడ్డారు. ఘటనా స్థలంలోనే భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవి మృతి చెందింది. భాస్కర్ రెడ్డికి సైతం తీవ్ర గాయాలయ్యాయి. హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. నంద్యాల ఎమ్మెల్యే అఖిల ప్రియకు వీరిద్దరూ సన్నిహితులు. తాజాగా జరిగిన ఎన్నికల్లో భార్యాభర్తలు ఇద్దరు ఆమెకు అనుకూలంగా ప్రచారం కూడా చేశారు. ప్రశాంతంగా ఉన్న ఆళ్లగడ్డలో శ్రీదేవి హత్యతో టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. ఏ సమయంలో ఏం జరుగుతుందోనని పోలీసులు భారీగా మోహరించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మొత్తం 15 మంది అనుమానితులపై కేసులు నమోదు చేశారు. A1గా వేణుగోపాల్ రెడ్డి, A2గా శిరీష, A3గా కేదార్నాథ్ రెడ్డి, A4గా ఏవి సుబ్బారెడ్డితో పాటు వరుసగా ఏవి రుక్మిణీదేవి, ఏవి జస్మితారెడ్డి, చరిష్మారెడ్డి, జాహ్నవిరెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, కొండారెడ్డి, హుస్సేన్ రెడ్డి, దూదేకుల రాకేష్, నరేష్, దేవేంద్ర, శేఖర్ సింగ్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో ఏవి సుబ్బారెడ్డికి చెందిన ఫ్యామిలీ మెంబర్స్ను పూర్తిగా ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. నిందితుల ఆచూకీ కోసం పోలీసులు గాలింపుని ముమ్మరం చేశారు. జాగిలాలను రంగంలోకి దింపారు. ప్రధానంగా కొంతకాలంగా ఏవి సుబ్బారెడ్డి, ఎమ్మెల్యే అఖిల ప్రియకు విభేదాలు ఉన్నాయి. ఇద్దరు టీడీపీలో ఉన్నప్పటికీ కత్తులు దూసుకుంటున్నారు. ఒక విధంగా వీరిద్దరి మధ్య ఉప్పు నిప్పుగా నిత్యం వార్తల్లో ఉంటున్నారు. సొంత పనుల మీద వెళ్లి తిరిగి వస్తుండగా దుండగులు ఏవి భాస్కర్ రెడ్డి దంపతులపై ఎటాక్ చేశారు. తన ఇంటిలోని కాంపౌండ్కు చేరుకోగానే వారిపై కారం చల్లి దాడి చేశారు. విచక్షణారహితంగా రాళ్లతో కొట్టారు. దాంతో భార్య శ్రీదేవి అక్కడికక్కడే మృతి చెందింది. ఆస్తి తగాదాల నేపథ్యంలో ఎటాక్ జరిగినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. 16 ఏళ్లుగా ఏవి సుబ్బారెడ్డి కుటుంబంలో ఆర్థిక లావాదేవీల వ్యవహారంలో మనస్పర్ధలు ఉన్నాయి. సుమారుగా 29 ఎకరాల భూమిని తనకు చెందాలన్నది భాస్కర్ రెడ్డి వాదన. ఈ విషయంలో కొంతకాలంగా ఘర్షణలు జరుగుతున్న క్రమంలో దాడి జరిగినట్లు తెలుస్తోంది. పలుసార్లు ఆస్తి విషయంలో పంచాయతీ కూడా జరిగింది. ఇదే విషయాన్ని వాంగ్మూలం రూపంలో భాస్కర్ రెడ్డి పోలీసులకు తెలపడంతో మొత్తం 15 మందిపై కేసు నమోదు చేశారు. అయితే ఇందులో ప్రధాన నిందితులుగా ఉన్న A1 Venugopal Reddy, A2 Sirisha పోలీసుల వద్ద లొంగిపోయారు. ఇక ఎవరు ఈ ఘటనలో లేరని బుకాయించే ప్రయత్నం చేశారు. కిరాయి హంతకుల ప్రమేయాన్ని పోలీసులు గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు.